వరల్డ్లో నిర్మించిన అత్యంత ఎత్తైన పొడవైన నిర్మాణాలు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లు చూద్దాం. నెంబర్ 1, burj khalifa. దీని ఎత్తు 828 మీటర్లు. ఇది 163 ఫ్లోర్స్ ఉంది. వరల్డ్లో అతి ఎత్తైన భవనంగా మేఘాలను తాకేలా ఉంటుంది. Number 2, Danyang Kunshan Grand Bridge, China. దీని పొడవు 164.8 కిలోమీటర్లు. చైనాలో Beijing Shanghai high speed railway మార్గంలో ట్రైన్ ఆగకుండా చాలా వేగంగా వెళ్లేందుకు ఈ బ్రిడ్జిని నిర్మించారు. Number 3, Hong Kong Zhuhai Macau bridge. ఈ బ్రిడ్జ్ ద్వారా మీదుగా వెళ్లే వాహనాలు 30 నుంచి 45 నిమిషాలు సమయం సేవ్ చేయాలని నిర్మించారు. తుఫాన్లు వచ్చిన ఈ బ్రిడ్జ్ పనిచేస్తుంది. బ్రిడ్జ్ కింద అండర్ సీ టన్నెల్ను కలిపి నిర్మించారు. ఏ వాతావరణంలో అయినా పనిచేస్తుంది. దీని మొత్తం పొడవు 55 కిలోమీటర్లు. నెంబర్ 4, డూగే బ్రిడ్జ్ 565 మీటర్లుగా రికార్డు సృష్టించింది. Number 5, Statue of Unity, Gujarat. ఎత్తు 182 మీటర్లు. వరల్డ్లోనే ఎత్తైన విగ్రహం. Number 6, Jeddah Tower, Saudi Arabia. ఇది burj khalifa కంటే ఎత్తుగా నిర్మించబడుతున్న బిల్డింగ్. 1000 మీటర్ల ఎత్తులో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. నిర్మాణం పూర్తవడానికి 2028 సంవత్సరం అవుతుంది. ఇది burj khalifa 828 మీటర్లను క్రాస్ చేసి ఎత్తైన భవనంగా మించిపోతుంది. Number 7, Rice Tower, Saudi Arabia. ఇది ఇంకా ప్రణాళిక స్థాయిలో ఉంది. దీని ఎత్తు 2000 మీటర్లు ఉండేలా డిజైన్ను సిద్ధం చేస్తున్నారు. ఇది తయారైతే ప్రపంచంలోని అతి ఎత్తైన బిల్డింగ్గా అవుతుంది.